And welcome back to Prem Farms. మీరు ఇక్కడ చూస్తున్నారు మన సోనాలి పేరెంటల్ బర్డ్స్ అండి. మనం ఏవైతే చిక్స్ మార్కెట్లో పెడుతున్నామో వాటికి సంబంధించిన పేరెంటల్ బర్డ్స్ ఒక క్వాలిటీ అనేది మీరు ఇక్కడ గమనించుకున్న తర్వాతనే మనకు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనం ఇచ్చే చిక్కు ఏ విధమైన పేరెంట్ నుండి వస్తుందో ఒకసారి మీరు గమనించుకోండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. All are multi colour top quality Sonali breed parental మీరు ఇక్కడ చూస్తున్నారు, మీరు గమనించుకోవచ్చు. టోటల్గా త్రీ థౌజండ్ పేరెంటల్ అనేది మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క ర్యాక్ వచ్చేసి మనం థౌజండ్ పేరెంటల్ లెక్కన డివైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు పార్టీషన్లో చూసుకోవచ్చు. త్రీ పార్టీషన్స్ వైజ్గా మనం పేరెంటల్ బ్రీడ్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. వీటికి ఉంచిన ఎగ్స్ మాత్రమే forty five plus grams egg అనేది మనం హ్యాచింగ్కి పంపించడం జరుగుతుంది. మనకు ఓవరాల్గా thirty grams thirty grams plus chicks అనేది మనం మార్కెట్లో ఫార్మర్స్కి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించుకోవచ్చు. Pure top quality Sonali multi colour breed అనేది మనం మార్కెట్లో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మనం బ్లాక్ ఆస్ట్రాఫ్ కూడా ప్రొడక్షన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా వీక్లీ మనకు థౌజండ్ చిక్స్ అనేది రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ ఎవరికైనా కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్నా కూడా మనకు కాల్ చేసి సజెషన్స్ తీసుకోవచ్చు. మనం చిక్స్ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ మార్కెటింగ్ అనేది చేయించడం జరుగుతుంది. బైబ్యాక్ పద్ధతిలో రిటర్న్ తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇలాంటి టాప్ క్వాలిటీ సోనాలి చిక్స్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేసి బుక్ చేసుకోండి. మినిమం ఆర్డర్ వచ్చేసి మనం త్రీ హండ్రెడ్ చిక్స్ ఎబోవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. On road and train transport రెండు విధాలుగా మనం చిక్స్ అనేది డెలివరీ అనేది అందించడం జరుగుతుంది. ఇవి వచ్చేసి ఓవరాల్గా one year above parental birds అండి. మనం వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఎగ్ లేయింగ్ స్టార్ట్ అయిన ఉండాలి, వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు పేరెంటల్గా యూజ్ చేసుకొని కల్బర్డ్స్ కింద మళ్ళీ రిటర్న్ పంపించడం జరుగుతుంది. కొత్త పేరెంటల్ స్టాక్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంత హెల్తీగా ఎంత ఫ్రీగా మనం పేరెంటల్ని మెయింటైన్ చేస్తున్నామో ఒకసారి మీరు గమనించుకోవచ్చు. దీన్ని బట్టి మనకు చిక్ అనేది హెల్తీగా మనకు రావడం జరుగుతుంది. ఎలాంటి స్ట్రెస్ అనేది లేకుండా మనం ఫ్రీగా పేరెంటల్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. వచ్చే ఎగ్ నుండి వెళ్ళి వచ్చే చిక్ మీరు ఇక్కడ క్వాలిటీ గమనించుకోండి. Pure top quality Sonali chicks multi colour chicks అండి. థర్టీ గ్రామ్ ప్లస్ చిక్స్ మనం మార్కెట్లో అందించడం జరుగుతుంది. ఈ విధంగా మనం ప్యాక్ చేసేసి అన్ని ప్లేసెస్కి ట్రాన్స్పోర్ట్ కూడా రీజనబుల్ ప్రైజ్లో మనం డెలివరీ అనేది అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి టాప్ క్వాలిటీ చిక్స్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేసి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టాక్స్ అనేది ఎవ్రీ వీక్ వచ్చేసి టెన్ థౌసండ్ చిక్స్ అనేది అందుబాటులో ఉంటాయి. Thank you.